హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా బాగున్నా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని కోరుకుంటాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. చిన్న టాపిక్ చేద్దామని వచ్చాను. టాపిక్ అయితే మంచి టాపిక్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అంటే లాంగ్ వీడియో కొంచెం గ్యాప్ తీసుకునే పెట్టానని చెప్పొచ్చు. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇద్దరు బిడ్డలు, తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, ఆ బిడ్డల్ని ఎలా చూస్తుంది అనే దాని మీద టాపిక్ అనమాట. ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లల్ని సమానంగా చూడాలి మామూలుగా అయితే తల్లి. అయితే తండ్రికి ఏదైనా కష్టం వచ్చినా, తండ్రికి లేకపోతే తండ్రి చనిపోయినా ఆ ఇంట్లో ఒకళ్ళు మాత్రమే బాధ్యత తీసుకుంటారు. పెద్ద అది పెద్దవాళ్ళు, పెద్ద కొడుకు కావచ్చు, చిన్న కొడుకు కావచ్చు, లేకపోతే చిన్నవాళ్ళు కావచ్చు, చిన్న ఆడపిల్లైనా మగపిల్లడైనా, అది ముందు పుట్టినోళ్ళు కావచ్చు, తర్వాత పుట్టినోళ్ళు కావచ్చు, ఎవరో ఒకళ్ళు మాత్రం బాధ్యత తీసుకుంటారు. ఏ ఇంట్లో అయినా మనకి చూస్తూనే ఉంటాం. అది ఒక్కొక్క ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు. ఒకళ్ళు మాత్రం ఏదో మన పని మనం చేసుకున్నామా లేదా అన్నట్టు ఉంటారు. ఒకళ్ళు మాత్రం ఇంట్లో పెద్దవాళ్ళని పట్టించుకుంటారు, తల్లిదండ్రులని త తల్లిని చూసుకుంటారు, తోడబుట్టిన వాళ్ళని అందరినీ చూసుకుంటారు, ఇంట్లో అప్పులు ఏమైనా ఉంటే తీరుస్తారు, ఇంట్లో ఏమైనా కష్టంగా ఉంటే అన్నీ, అంటే పక్కన వాళ్ళ కష్టం కూడా నా కష్టం అనుకుంటారు అన్నమాట. ఫ్యామిలీలో ఎవరైతే నేనే అంటే నా వాళ్ళు అని అనుకుంటారో, అంటే వాళ్ళ కష్టం నా కష్టం అనుకుని ఎవరైతే బాధ్యతగా వ్యవహరిస్తారో ఫ్యామిలీలో, ఆ వ్యక్తినే ఆ వ్యక్తికే ఈ తల్లిదండ్రులు చిన్న చూపు చూస్తారు. ఫస్ట్ అంటే ముందు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న ఉన్నాం. ఉన్నప్పుడు ఆ ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి తీసిన వ్యక్తిని వ్యక్తికి కూడా సమానంగా న్యాయం చేయాలని, ఆస్తిలో సమానంగా కానీ ఏదైనా సరే సమానంగా న్యాయం చేయాలనే ఆలోచన తల్లిదండ్రులకు ఉండదు. బాధ్యతల వరకు పంచుకోవడానికి మాత్రం కావాలి వాళ్ళు. బాధ్యతలు పంచుకున్న వ్యక్తికి నిజానికి ఎక్కువ భాగం ఇవ్వాలి ఆస్తిలో. ఎక్కడైనా ఉంది చూ చూడండి. బాధ్యతలు పంచుకున్న వ్యక్తికి ఎక్కువ ఇవ్వకపోగా, బాధ్యతలు పంచుకోకుండా పక్కన ఉన్న అంటే వేరే కొడుకుకైతే ఎక్కువ ఇస్తారు. బాధ్యతలు పంచుకున్న ఆ కొడుక్కో కూతురుకో తక్కువ ఇస్తారు. ఏంటిని క్వశ్చన్ చేస్తే, వాళ్ళు చాలా తెలివిగలళ్ళు, వాళ్ళకి ఇవ్వకపోయినా బతికేస్తారు, వాళ్ళు మాత్రం పిచ్చోళ్ళు బతకలేరు అని చెప్తారు. కొంతమంది తల్లిదండ్రులు చెప్పే సాకు అన్నమాట ఇది. అది వాళ్ళ మీద ప్రేమ కావచ్చు. తల్లి తెలివిగల వాళ్ళు ఏంటండి, ఇప్పుడు మనిషికి కష్టం వస్తేనే కదా ఎలా బతకాలనేది అర్థమైద్ది. నువ్వు కష్టపడకుండా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తా ఉంటే నీ ఆ విలువ అర్థం కాదు వాళ్ళకి. ఓ చో అదే ఎవరైతే కష్టపడకుండా డబ్బు తీసుకోవటం అలవాటు పడి, అన్నిటి అనుభవించడం అలవాటు పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తోడబుట్టిన వాళ్ళలో వాళ్ళకి తీసుకోవటం అలవాటు ఉంటుంది కానీ ఇచ్చే అలవాటు ఉండదు. ఒకటి, పక్క వాళ్ళ కష్టం గురించి ఆలోచించరు వీళ్ళు. ఎవ ఈ తల్లిదండ్రులు <clears throat> పెద్ద కొడుకు పెద్ద అది పెద్ద కొడుకు మీద ప్రేమ చూపించి చిన్న కొడుకు మీద ప్రేమ చూపించలేదు. చిన్న కొడుకు అంతా బాధ్యతలు మోస్తే మరి చిన్న కొడుకు మాత్రం భాగం తక్కువ ఇచ్చి, ఇచ్చేది కూడా తక్కువ ఇచ్చి అంతా పెద్ద కొడుక్కి. అదేమంటే పెద్ద కొడుకు అమాయకుడు. నేను ఒక ఫ్యామిలీలో చూశాను, పెద్ద కొడుకు అమాయకుడు, అందుకని పెద్ద కొడుకు ఇచ్చేస్తున్న ఆస్తి. ఎవరైతే ఆ పెద్ద కొడుకు ఉన్నాడో తీసుకోవడానికే అలవాటు పడ్డాడు, ఇచ్చే అలవాటు లేదు. ఆ తల్లి జబ్బు చేస్తే కూడా కష్టంలో ఉంటే కూడా ఆదుకోని పరిస్థితి. తీసుకోవడం అలవాటు కదా, ఇచ్చే అలవాటు లేదు కదా. ఆ తల్లి ఆరోగ్యం బాగుండని పరిస్థితుల్లో చిన్న కొడుకు దగ్గర తీస్తాడు. చిన్న కొడుకు దగ్గర తీస్తే చిన్న కొడుకు దగ్గర ఏమీ లేదు పెట్టడానికి నిజానికి. ఎందుకంటే అప్పులు మిగిలినాయి, చిన్న కొడుకు దగ్గర ఆస్తులు పెద్దగా లేవు. కష్టపడి బతకాల్సిందే తప్ప వాళ్ళు ఇచ్చిన ఆస్తులు ఏమీ మిగలలేదు, అప్పులకే మిగిలినాయి. పెద్ద కొడుకు మాత్రం అప్పులేమీ లేవు, బాధ్యతలు లేవు, ఉన్న ఆస్తులు అలాగే ఉన్నాయి. అయినా కానీ తీసుకోవడానికి అలవాటు పడ్డాడు కాబట్టి ఏమీ ఇవ్వట్లేదు వీళ్ళకి. తల్లి తల్లికి ఏం చూడట్లేదు. చూడకపోయేసరికి ఈ చిన్న కొడుకు ఏదైతే ఉన్నాడో తల్లిని చూడాలనుకున్న తన దగ్గర ఏమీ లేవు. ఆ రోజు నా తల్లి చాలా బాధపడింది. ఏంటి అంటే, ఉన్నదంతా పెద్ద కొడుకు ఇచ్చేశాను, చిన్న కొడుకు అన్యాయం చేశాను కదా. ఈరోజు చిన్న కొడుకు నన్ను చూసే పరిస్థితిలో ఉన్నా కానీ వాడి దగ్గర ఏమీ లేకుండా అయిపోయాడు కదా. అంటే చూసే మనసున్నా ఏమీ లేకుండా అయిపోయాడు కదా. నేను ఎందుకు ఇలా చేశాను అనేది మాత్రం ఆ తల్లికి బాధ మిగిలింది. మిగిలింది తప్ప ఏం చేయలేకపోయింది. మరి ఆస్తి అంతా అటు పెట్టేసింది కదా. అలా ఉంటుందన్నమాట పరిస్థితి. అంటే నువ్వు ఎవరినైతే ఇష్టపడతావో, నువ్వు ఎవరికైతే బా బాగా అంటే వాళ్ళకి ఏ కష్టం కలగకూడదని చూస్తావో వాళ్ళే నిన్ను చూడరు, దూరం పెడతారు. ఎప్పుడైనా సరే లైఫ్లో చూడండి, ఎవరినైతే మనము చిన్న చూపు చూస్తామో, ఎవరినైతే మనం వీళ్ళు మనకి దేనికి పనికిరారు అనుకుంటామో వాళ్ళే నీకు అక్కడికి వస్తారు. ఎప్పుడైనా చూడండి, మీరు ఏ ఇంట్లో అయినా చూడండి, అలాగే ఉంటుందండి. ప్రతి ఇంట్లో ఉన్న స్టోరీ ఇది, అందరి ఇళ్లలో ఉంటుందన్నమాట. వీళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా రెండు రకాలుగా ఆలో అంటే ఒకళ్ళని ఒక ప్రేమగా, ఒకళ్ళని ఒక ప్రేమగా చూడకూడదు. ఆ ప్రేమ నువ్వు అలా చూసినా కానీ ఎవరైతే ఈ బాధ్యతలు పంచుకున్న కొడుకు ఉంటాడో ఆ కొడుకు చిన్నపుచ్చుకోడు, పోనీలే అనుకుంటాడు, తనకు అలవాటు కదా, అలా అన్నమాట. అలా ఉంటుందండి. నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో సారాంశం, చిన్న చూపు చూడకండి ఒకళ్ళని. ఒకళ్ళని మంచిగా ప్రేమగా చూస్తూ, ఒకళ్ళని మంచిగా హ్మ్, ఆహ్, వాళ్ళ మీద ప్రేమ పెట్టుకొని, ఒకళ్ళని చిన్న చూపు చూసారనుకోండి, రేపొద్దున ఆ చిన్న చూపు చూసిన ఆ వ్యక్తే మీకు ఆసరా కావచ్చేమో. చిన్న చూపు చూసిన ఆ కూతురే మీకు ఆసరా కావచ్చేమో. ఇప్పుడు నాకు తెలిసిన ఇంకో స్టోరీ. మా ఫ్రెండు ఆహ్, హ్మ్, పేరు చెప్పొచ్చో లేదో గానీ, తను ఏంటంటే పెద్ద కూతురు, చిన్న కూతురు ఉంది. పెద్ద కూతురికి ఆస్తంతా పెట్టిచ్చింది భ- భర్తతో. మా ఫ్రెండ్ వాళ్ళమ్మ. పె- పెట్టిస్తే పెద్ద కూతురు అమెరికాలో ఎళ్ళిపోయి అమెరికా ఎళ్ళిపోయింది. వాళ్ళకన్ని లారీలు బాగా ఆస్తిపాస్తులు బాగున్నాయి. చిన్న కూతురు మాత్రం ఏమీ లేదు. ఇళ్లల్లో పని చేసుకునేది. ఇళ్లల్లో పని చేసుకొని వీ- వీళ్ళమ్మ దగ్గర ఆహ్, ఈమెని వీ- ఈమ్- చిన్న కూతురు దగ్గరే ఉండేదీమె. అమెరికా నుంచి డబ్బులు పంపిస్తుండేవాళ్ళు. బానే చూస్తుందిలే నా కూతురనుకుంది. కొన్ని రోజులు పోయినాక ఇచ్చే డబ్బులు గూడా ఇవ్వలేదు. వాళ్- ఆయనున్నంత- వాళ్ళ హస్బెండ్ ఉన్నంత వరకు నడిచిందామెకి. ఆయన చనిపోయిన తర్వాత ఈమె మొహం చూడలేదు. ఈ చిన్న కూతురు దగ్గరే ఉంది. చిన్న కూతురే ఈమెను చూసింది. ఏమిచ్చినా ఇవ్వకపోయినా. తర్వాత చిన్న కూతురు పరిస్థితి బావున్నన్ని రోజులు బానే చూసింది. తర్వాత చిన్న కూతురు కూడా ఆహ్, అంటే ప్రాబ్లమ్స్ బాగొచ్చినియి మధ్యలో. తను ఒక ఆర్టిస్ట్ అనమాట చిన్న కూతురు. మీకు అందరికి తెలిసిన ఆర్టిస్టే గాని పేరెందుకు చెప్పడం అని పేరు చెప్పి వాళ్ళ ఈ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక అలా చెప్తున్నాను. అయితే ఏంటంటే చిన్న కూతురుకి అమ్మని చూడాలనుకున్న ట్రీట్మెంట్‌కి కూడా డబ్బులు లేని పరిస్థితి. అంటే తీసుకొచ్చి ఇంట్లో మరి కొడుకున్నాడు తనకి, చిన్న కూతురికి. భర్త లేడు. మరి వా- ఇంట్లో వాళ్ళనే చూసుకుంటూ ఈమెను కూడా చూసుకోవాలంటే ఆమె కూడా ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కదా! అప్పుడు ఒకరోజు నేనెళ్ళినప్పుడు ఆమె బాగా బాధపడింది. ఏమనంటే, "నేను దీన్ని చిన్న చూపు చూశాను ఒకప్పుడు. దీనికి పెట్టేదేంటిలే ఆస్తి అనుకున్నా. ఏదోకటిలే అదే బతుకుద్దిలే అనుకున్నా. నేను తప్పు చేశానమ్మా. ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరికి బిడ్డలకి సమానంగా పెట్టాలి ఎప్పుడైనాను. ఏదైనా ఆస్తులు గానీ ఏయన్నా పంపకాలు చేసేటప్పుడు. ఒకళ్ళని చిన్న చూపు చూసేటప్పటికి ఇలా జరిగింది. ఆహ్, ఇవాళ నాకు చిన్న కూతురు చూడాలనుకున్న దగ్గర తీసినా గాని నా ఆర్థిక స్తోమత లేదు. నా మందులు ఇప్పించే పరిస్థితి కూడా లేదు" అని చెప్పేసంది. తర్వాత ఇదే చూశాను. మళ్ళీ ఒక ఒక పెద్ద హీరో, నేను పేర్లు చెప్పకూడదులే గానీ పెద్ద హీరో. ఆహ్, చిన్- ఒక కొడుకుని దూరంగా పెట్టే- పెట్టాడు ఆ హీరో. హ్మ్. <clears throat> నేననేదేంటంటే బిడ్డల్ని ద- రకరకాల ఇప్పుడు రకరకాల మనస్తత్వాలుంటారు పిల్లల్లో కూడా. ఒకళ్ళు కోపిష్టోళ్ళుంటారు. ఒకళ్ళు శాంతంగా ఉండేవాళ్ళుంటారు. ఆహ్, ఆ తల్లి ఆ తల్లికి, ఆ తండ్రికి అర్థమవుతది పిల్లలు ఏంటి అనేది. <clears throat> మీకే అవసరం లేపోతే ప్రపంచానికి అవసరమా అన్నట్టు. అంటే మీ- మీరే అలా ద్వేషిస్తే ప్రపంచం ఎలా ఉంటది చెప్పండి? ప్రపంచంలోకెళ్ళి వాళ్ళు బతకాలంటే ఎంత కష్టమైపోతది. మీరే పెంచి, మీరే కని, మీరే బి- బిడ్డల్ని అట్లా చిన్న చూపు చూడటం కరెక్ట్ కాదు కదా! ఒక్కొక్కళ్ళు కోపిష్టోళ్ళుంటారు. తొందరపడి చిన్న మాట అనేవాళ్ళుండొచ్చు. మాట్లాడేవాళ్ళు అలా ఉన్నారని ఆళ్ళు చెడ్డోళ్ళని చెప్పలేము. కోపంగా ఉన్నోళ్ళు చెడ్డోళ్ళెప్పుడు కాదు నాకు తెలిసైతే.
ఆహ్, కోపంగా ఉండి వీళ్ళు మొహం మీద మాట్లాడే తత్వం కలాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు నచ్చరు తల్లిదండ్రులకి ఎక్కడ కూడా. నేను చూస్తున్నా కదా! నచ్చక కూడా వీళ్ళకి చిన్న చూపు చూస్తారు వీళ్ళని. వాళ్ళు శాంతంగా ఉంటారు. చాలా లౌక్యంగా మాట్లాడతారు కదా! వాళ్ళకి మాత్రం పట్టం కట్టేస్తారు తల్లిదండ్రులు. నేను అనేది ఏంటంటే చిన్న చూపు చూడకండి. మీ ఒకవేళ ఆ కోపం కోపిష్టోళ్ళే, ఆ ముక్కు సూటింగా సూటిగా పోయేవాళ్ళే రేపొద్దున మీకు సపోర్ట్ కావచ్చు తల్లిదండ్రులకి. ఆ బిడ్ ఆ బిడ్డలు. అలాంటి బిడ్డల్ని మీరు చిన్న చూపు చూసారనుకోండి, రేపొద్దున వాళ్ళు బతకటమే కష్టమైపోతది. మీరెళ్తే వాళ్ళకేం వాళ్ళు మిమ్మల్ని చూసే పరిస్థితి ఉంటదో ఉండదో ఆలోచించండి. మీరు సంపాదించిన ఆస్తులన్నీ ఒక్కళ్ళకే పెట్టారనుకోండి, రెండో వాళ్ళకి ఏం పెట్టలేదనుకోండి, మరి వాళ్ళు మిమ్మల్ని చూడాలన్నా, వాళ్ళు బతకాలన్నా కూడా కష్టమే కదా! నేను కొన్ని చూస్తున్నాననమాట. చూస్తుంటే కొంచెం బాధ అనిపిస్తది. పిల్లలు పిల్లల్ని చాలా తేడాగా ఎందుకు చూస్తారు? ఆ తేడా ప్రేమ ఎందుకు చూపిస్తారు? అదే బాధ అనిపిస్తుందండి. ఇది నేను ఎవరుద్ది ఎవరిని ఉద్దేశించి కానీ, ఎవరిని బాధ పెట్టాలన్న ఉద్దేశంతో చేయలేదు గానీ, కొన్ని చూస్తున్నాను నా ఫ్రెండ్ సర్కిల్‌లో గానీ, కొన్ని చాలా చూస్తున్నాను కాబట్టి నేను ఈ వీడియో చేయాలనిపించింది. అంతేనండి. ఎవరిని కించపరచాలని, బాధ పెట్టాలన్న ఉద్దేశంతో చేయలేదు. ఎవరినన్నా బాధ పెడితే ఈ వీడియోతో సారీ, క్షమించండి నా మాటలతో. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఆహ్, ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే మాత్రం నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఈ టాపిక్ మీద. అసలు నేను ఎలా మాట్లాడాను, నేనేం పెద్ద గొప్ప ఇది వక్తనని చెప్పను గానీ ఏదో మాట్లాడేశాను. నాకు తోచింది, నాకు తెలిసింది మాట్లాడాలనుకున్నాను. బాగుంటే టాపిక్ బాగుంది అని చెప్పండి. లేదు నేను మాట్లాడిన మాటల్లో ఏమన్నా తప్పులు ఉంటే కూడా మీరు చెప్పొచ్చు, నాకు ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ అలాంటి వర్డ్స్ నేను యూజ్ చేయకుండా ఉంటాను ఒకవేళ నేను తప్పుగా ఎక్కడన్నా మాట్లాడుంటే. Okay friends, bye. Thank you. Thank you for watching అండి. Thank you. Bye.